నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తొమ్మిది మంది కౌన్సిలర్లు పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. విప్ ధిక్కరిస్తే కౌన్సిలర్ పదవి పోతుంది. జీవన్ రెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించి అధికారులపై ఒత్తిడి తెచ్చి విప్ నుండి కాపాడే ప్రయత్నం చేయవద్దు అని కోరుతున్నా. రెండు వేల తొమ్మిది నుండి జీవన్ రెడ్డి గారి అరాచక కుటుంబ పాలనను జగిత్యాల పట్టణ ప్రజలు తిరస్కరించారు.
మీ అధికారం దుర్వినియోగం చేస్తూ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మీరు ఎట్టి పరిస్థితులు ఆపద్దు. ఎందుకంటే విప్పు ధిక్కరిస్తే కౌన్సిలర్ పదవి పోతుందని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ క్లియర్ గా వీడియో సాక్షిగా అందరు కౌన్సిలర్ వినబడేలా చెప్పారు. డాక్టర్ సంజయ్ గారు సమీన్ల వారికి విప్పించని కూడా చెప్పారు. దీంట్లో ఇరవై తొమ్మిది మందికి జారీ చేయడం జరిగింది. ఇరవై మంది వేసిండ్రు, తొమ్మిది మంది వేయలేదు. ఆరుగురు సంతకాలు కూడా పెట్టారు. ఒక ముగ్గురు మాత్రం అందుబాటులో లేకపోతే వాట్సాప్ ద్వారా పంపించారు. వాళ్ళు చూసుకున్నట్టు కూడా వాట్సాప్ లో టిక్ వచ్చింది. మరి ఈ సందర్భంలో నేను మీడియా ద్వారా ప్రజలు ఆలోచన చేయాలి. జగిత్యాల పట్టణ ప్రజలు దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి అనుకుంటా, ఇంకా అంతకుముందు నాకు తెలియదు, కానీ పదే పదే ఈ పట్టణంలో జీవన్ రెడ్డి గారి అరాచక పాలనను వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ కుటుంబ పాలన వ్యతిరేకిస్తున్నారు. దానికి నిదర్శనమే. కానీ అధికారం కోసమే పార్టీ మారిన దాదాపు కొద్ది మందిలో మీరు ముందుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు ఈ మున్సిపల్ లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సోదరి సమీన్ల వాణి ఒక్క ఓటుతోటి, ఒకటే ఒక్క ఓటుతోటి ఓడిపోవడం కారణం ఇవాళ తెర వెనుక మీరో లేకపోతే మీ కుటుంబ సభ్యులు. ఎందుకంటే వెంటనే వెళ్ళి మిమ్మల్ని కలిసిర్రు, ఫోటోలే తెచ్చాయి, మీ కుమారుడు మీ తమ్ముడు శాలువాలు కప్పిరని చూస్తా ఉన్నా. మీ కుటుంబ పాలన భరించలేక జగిత్యాల ప్రజలు ఎన్నోసార్లు తీర్పిచ్చారు వ్యతిరేకంగా. ఇక స్థానిక సంస్థలు వచ్చే వరకు ఆ వాడ కౌన్సిల్ అక్కడ ఇక్కడ గెలిపిస్తారు. మొన్నటిసారి అయితే ఆ కౌన్సిల్ కూడా మీరు గెలవలేదు. ఈ రకంగా మీ పార్టీ కాకుండా ఇంకా వేరే పార్టీ నాయకులు కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అన్నా కానీ చేతులు లాబట్టారు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. కొద్దిగా లేస్తే ఢిల్లీకి వెళ్ళి గల్లీ దానిగా టీఆర్ఎస్ తిట్టే నాయకులు ఇక్కడ కౌన్సిలర్లు అందరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థన చేతులు లాబట్టారు. సో ఇక దాని గురించి నేను ప్రత్యేకంగా బోదలుచుకోలేదు. ఎందుకంటే ప్రధాన కారణం ఒక్క ఓటుతోటి ఈరోజు సమీర్ల వాణి ఓడిపోవడం అనేది.